ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు పనులలో ఏ ఒక్కటి చేసినా కానీ మనకు స్వర్గం లభిస్తుంది. అయితే ఆ నాలుగు పనులు ఏంటో చూద్దాం. పురాణాలలో మనకు చాలా విషయాలకు సంబంధించి చాలా పరిష్కారాలు చెప్పబడ్డాయి. అలాగే మనము తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాము. ముఖ్యంగా మన జన్మ జన్మల పాపాల నుంచి కూడా విముక్తి పొందడానికి మనకు పురాణాలలో పరిష్కార మార్గాలు ఉన్నాయి. అయితే అందులోని ప్రధానమైనటువంటి ఈ నాలుగిటిలో ఏ ఒక్కటి చేసినా కానీ మనకు వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. అంటే మనము స్వయంగా స్వర్గానికే వెళ్తాము. ఇది ఖచ్చితంగా పురాణాలలో చెప్పబడినటువంటి పరిష్కారాలు. వీటిలో ఏ ఒక్కటి చేసినా కానీ మనకు మన జన్మ జన్మల పాపం నుంచి విముక్తి లభిస్తుంది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, మనము సాధారణంగా రోజువారీ పనులలో ఇంకా రోజువారీ చేసేటువంటి కార్యక్రమాలలో కొన్ని మంచి సంఘటనలను ఇంకా కొన్ని చెడు సంఘటనలను వింటూ ఉంటాము. కొన్ని పనులను మనకు సంబంధించిన వారి కోసం చేస్తే ఇంకా కొన్ని పనులను మనకు సంబంధం లేని వాటి కోసం కూడా చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అది ఒక మన మంచితనం వల్ల కానీ లేదా ఎదుటి వారికి ఉపయోగకరంగా ఉంటుంది అని కానీ ఆ విధంగా కొన్ని పనులను చేస్తూ ఉంటాము. అయితే అందులో నుంచి ఒక ముఖ్యమైనటువంటి పని గురించి పురాణాలలో చెప్పబడింది. ఈ ముఖ్యమైనటువంటి పనిని కనుక మనం చేసినట్లయితే మనకు స్వయంగా స్వర్గ ప్రాప్తి లభిస్తుంది. అది ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఎవరైనా అనాథ శవానికి కనుక మనము దహన సంస్కారాలను నిర్వహించినట్లయితే మనకు స్వయంగా స్వర్గప్రాప్తి లభిస్తుంది అని పురాణాలలో చెప్పబడింది. ఏ ఒక్కరి ఆసరా కూడా లేకుండా అలాగే ఎవరూ అండదండలు లేకుండా ఉన్నటువంటి ఎవరైనా అనాథ వ్యక్తులు మరణించినట్లయితే వారికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతను మనం తీసుకొని వారి యొక్క దహన సంస్కారాలను శాస్త్రబద్ధంగా మనము పూర్తి చేసినట్లయితే మనకు స్వయంగా స్వైకుంఠ వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. అయితే ఈ పనిని మనము చాలా స్వచ్ఛంగా ఇంకా మంచి మనస్సుతో చేయవలసి ఉంటుంది. అయితే ఇలాంటి పనులు ఎంతో పుణ్యాత్ములు కానీ చేయడానికి సాహసించరు. అలాంటి పుణ్య కార్యాన్ని చేసినటువంటి వారు స్వయంగా స్వర్గానికి వెళ్తారు అని పురాణాలలో చెప్పబడింది. ఆ తర్వాత రెండవది, ముఖ్యంగా మనము మన పెద్దవారిని అస్సలు దూషించకూడదు. అందులోనూ మనకు స్వయంగా జన్మనిచ్చినటువంటి మన తల్లిదండ్రులను ఏ విషయంలో కూడా అస్సలు దూషించకూడదు. ముఖ్యంగా మనకు కనబడేటువంటి దైవాలే తల్లిదండ్రులుగా చెప్తారు. అందుకే తల్లిదండ్రులను ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు దూషించకూడదు. వారు మనకు నచ్చినవి చేసినా నచ్చనివి చేసినా ఏది చేసినా కానీ అది మన మంచి కోసమే అయ్యి ఉంటుంది. అందుకే ఎలాంటి సందర్భాలలో కూడా వారిని దూషించకూడదు. ముఖ్యంగా తల్లిదండ్రులను దూషించకుండా చాలా గౌరవప్రదంగా చూసుకున్నవారు ఇంకా వారిని ప్రతి విషయంలో వారి దీవెనలతో పనులను ప్రారంభించిన వారికి స్వయంగా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అని పురాణాలలో చెప్పబడింది.
ఆ తర్వాత మూడవ పని, ముఖ్యంగా ఎవరైతే నిజంగా కటిక పేదవారు ఉండి ఆకలి కోసం ఆర్తనాదాలు చేస్తూ లేదా ఆకలితో ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి మనము ఒక్కసారి అయినా సరే అన్నదానాన్ని నిర్వహించినట్లయితే, ఇంకా వారికి కడుపు నిండా తృప్తిగా భోజనాన్ని పెట్టినట్లయితే వారికి స్వయంగా స్వర్గప్రాప్తి లభిస్తుంది అని పురాణాలలో చెప్పబడింది. నిజంగా ఒకరి ఆహారం ఒకరికి ఆహారాన్ని అందించడం, ఇంకా ఒకరి యొక్క ఆకలిని తీర్చడం అనేది ఎంతో మంచి మనసు ఉంటేనే తప్ప మనము చేయలేము. అందుకే ఎవరైతే నిజంగా పేదవారు అయ్యి ఉండి అలాగే ఆకలితో అలమటిస్తూ ఉన్నారో వారికి మనం అన్నదానాన్ని నిర్వహించినట్లయితే మన యొక్క ఎన్నో పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత నాలుగవది, ఇది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ నాలుగవ పనిని ఎవరైతే చేస్తారో వారికి స్వయంగా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అని పురాణాలలో చెప్పబడింది. సాధారణంగా మనము మన ఇంటి దగ్గరలో కానీ లేదా పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళినప్పుడు దైవాన్ని దర్శించుకుంటూ ఉంటాము. ఇంకా ప్రతి దైవం పట్ల కూడా భక్తి శ్రద్ధలను కలిగి ఉంటాము. అయితే మనము చాలా సందర్భాలలో అంటే మనకు తెలియనటువంటి కొత్త ప్రదేశాలలో కానీ లేదా ఇక్కడ ఇవి బయటపడ్డాయి అనేటువంటి వార్తలను కానీ మనం వింటూ ఉంటాము. అలాగే ఎక్కడైతే మనకు ఇప్పటి వరకు పూజకు నోచుకోకుండా ఉన్నటువంటి శివలింగం ఉంటుందో ఆ లింగానికి కనుక మనము పూజలు నిర్వహించినట్లయితే మనము స్వయంగా స్వర్గాన్ని పొందుతాము. ముఖ్యంగా ఏ శివలింగం అయితే ఇప్పటి వరకు పూజకి నోచుకోకుండా ఉంటుందో ఆ శివలింగానికి మనకు దగ్గరలో పూజా సామాగ్రి అందుబాటులో లేకపోయినా కానీ కనీసం నీటితో అభిషేకాన్ని అయినా నిర్వహించాలి. అలాగే ఆ శివలింగం చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్తను కానీ లేదా మరేదైనా పాడుబడినటువంటి వస్తువులు అన్నింటినీ కూడా శుభ్రం చేయాలి. ఆ విధంగా శుభ్రం చేసిన తర్వాత మనము నీటితో అభిషేకం చేసినా సరిపోతుంది. ముఖ్యంగా పూజా సామాగ్రి అనేది మనకు అన్ని వేళలో అందుబాటులో ఉండకపోవచ్చు. అందుకే శివలింగం ఇప్పటివరకు పూజకు నోచుకోకుండా ఏదైనా ఉంటే మాత్రం దానిని ఖచ్చితంగా శుభ్రం చేసి మనము అభిషేకం నిర్వహించాలి. ఈ పనిని మనం చాలా భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేసిన వారు స్వయంగా స్వర్గానికి వెళ్తారు అని పురాణ.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.